పని అయిపోయింది. ఇంకా ఒక వీడియో ఎడిటింగ్ చేసుకుందాం అలా కూర్చున్నాను. లేదు, మా వారు శారీ తీసుకొచ్చి ఈ చీరకు ముళ్ళు వేయి తొందరగా నేను సావుగారి దగ్గరికి వెళ్ళాలని చెప్పారు. సరే అని చెప్పేసి ఈ చీరకు అయితే ముళ్ళు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఈ ఖర్చు అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ముళ్ళు వేయాలన్నమాట.
హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో నో ప్లానింగ్, చూద్దాం ఏమేం పనులు చేస్తానో. ఆల్రెడీ పని అంతా అయిపోయింది. వంట వంట స్కూల్కి వెళ్ళే టయానికి అయింది. కూర నచ్చక కూర అవల కూర అవల అన్నం అయింది. కూర అయితే దొండకాయ ఇగురు చేశాను. తను తిందు చూద్దాం. మా వారు బాక్స్ తీసుకెళ్ళారు. నేను అప్పుడే నా పని ఇంకా వంట అంతా అయిపోయింది. ఒక చీరకు ముళ్ళు వేయాల్సి ఉంటే చీరకు ముళ్ళు వేసేసి ఇప్పుడే ఫుడ్ తిందామని వంటగదిలోకి వచ్చాను. అన్నం తినేసేసి అప్పుడు మిషన్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇవాళ ఏమేం కుట్టబోతున్నాను ఏంటి ఏమి ఐడియా అయితే ఏం లేదు. నార్మల్గా ఎలా జరగాలనుకుంటే అలా జరిగిపోయింది అనమాట. ముందైతే ఫస్ట్ ఫుడ్ అయితే తినేసేస్తాను. తినేసేసి ఇంకా వీడియో అయితే ఈరోజు ఎలా ఉండబోతుంది ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సరదాగా షేర్ చేసేసేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. టైం అంతా తగ్గిపోయింది, మళ్ళీ నా టైం నేను తెచ్చుకోవాలి. అందుకే వీడియోస్ కంటిన్యూస్గా ఏదో ఒక వీడియో అయితే పెడుతున్నాను. అలాగని చెత్త ఏం పెట్టట్లేదులే, నార్మల్గా నేను ఇంట్లో బ్లాగులే టైలరింగ్ పెడదామనుకుంటే నా దగ్గర స్టాండ్ కూడా సమయానికి అన్నీ కలిసి వచ్చినాయి అనమాట. మనకి ఏదైనా సరే అలా కలిసి వస్తాయి, అలా కలిసి వస్తాయి అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే స్టాండ్ లేదు, అందుకనే వీలైనంత వరకు చే చేత్తో పట్టుకొని తీసే వీడియోస్ వరకు తీస్తున్నాను. స్టాండ్ అడ్జస్ట్ అయిన తర్వాత ప్రస్తుతానికి నా దగ్గర స్టాండ్ తీసుకోవడానికి కూడా నో మనీ. ఇప్పటికే చాలా స్టాండ్లు తీసుకున్నాను, యూట్యూబ్కి చాలా ఖర్చు పెట్టాను, నా బడ్జెట్కి మించి పెట్టాను అనమాట. ప్రస్తుతానికైతే అలా ఇప్పుడు అలా స్టాండ్ తీసుకోకూడదు అనుకుంటున్నాను. ప్రస్తుతానికి నాకు చూద్దాం ఏం చేస్తానో కూడా నాకే తెలీదు. అసలు you tube ఆపేయమని మా ఇంట్లో వాళ్ళ గోల, కానీ నేను మాత్రం you tube ఆపకుండా కంటిన్యూస్గా అదే చేస్తున్నాను. చూపిస్తానండి. మాది చెప్పా కదా ఇంకెందుకులే, దొండకాయ ఎగిరేగా ఏదన్నా స్పెషల్ వండినట్టయితే చూపించేదాన్ని. ప్రస్తుతానికైతే ఏం చూపించట్లేదు. ఫుడ్ తినేసేసి వీడియో నెక్స్ట్ ఏం చేయబోతున్నాను అనేది అయితే చెప్పా కదా, నాకు కూడా నో ఐడియా. చూద్దాం ఈరోజు వీడియో ఎలా ఉండబో ఉండబోతుందో. మీరు నేను ఇద్దరం కలిసి చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
భోజనం చేసేసి మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ డ్రెస్కి కొంచెం ఒక సైడ్ కుట్లో ఆగిపోయిందని ముందు వీడియోలో చెప్పాను కదా, అదైతే కుట్టేసేసాను. డ్రెస్ అయితే ఎలా ఉందో చెప్పండి. ఫుల్గా అయితే మాత్రం కుచ్చు పెట్టేసాను. నాలుగు లైనింగ్లు అనమాట, నాలుగు లేయర్లు అనమాట. రెండు లేయర్లు వచ్చేసి నెట్టు, ఒకటి శాటిన్, ఒకటైతే లైనింగ్ క్లాత్ అయితే వేసాను. బుట్ట బొమ్మలాగా ఉంది గౌన్ అయితే, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఇట్లా నెట్ గౌను డిజైనర్గా స్టిచ్ చేయటం. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. హ్యాండ్స్కి వచ్చి ఎదురైతే ఇలా చిన్న ప్లేట్స్ లాగా పెట్టాను. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి కుచ్చి కింద ఫ్రాక్కి పెట్టాం కదా, సేమ్ అలానే టూ లేయర్స్ వచ్చేలాగా పెట్టాను కుచ్చి అయితే. నాకు డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసాక చాలా బాగా నచ్చింది. ఇంకా మా బేబీకి ఎలా ఉండిద్దో చూడాలన్నమాట. వెనకాల థ్రెడ్స్ పెట్టాను. అలాగే ఫ్రంట్ అయితే రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి వీ నెక్ పెట్టాను అనమాట. వీ నెక్ పెట్టాను. మొత్తంగా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎన్ని రోజులు కుట్టాను అసలు ఈ గౌన్ అయితే నేను, అదేంటో తెలియదు కానీ ఆ కుచ్చు పెట్టేటప్పుడే నాకు కొంచెం బోరుగా ఉందన్నమాట. ఇక గౌను స్టిచ్చింగ్ చేయడానికైతే ఇంట్రెస్ట్ ఉంది, అలాగే ఆ కుచ్చు పెట్టేటప్పుడు కొంచెం బోర్ అనిపించింది. గౌన్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకొక డ్రెస్కి శారీ అనమాట. ఇది ఫుల్ శారీ డిజైన్ ఉంది. ఇది ఎలా స్టిచ్చింగ్ చేయాలి ఏంటనేది అయితే ఆలోచిస్తూ ఉన్నాను. ఎలా స్టిచ్ చేశానో నేను ఇప్పుడు చూపించను, తర్వాత చూపిస్తాను.
అదనమాట సంగతి. భోంచేసి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. చూపించాను కదా, డ్రెస్సు స్టిచ్ చేయాలి. అలాగే ఒక డ్రెస్ స్టిచ్చింగ్ చేసేసాను. ఓల్డ్ శారీ డ్రెస్ స్టిచ్ చేయాలన్నమాట. ఇంకా డ్రెస్ కటింగ్ కూడా చేయలేదు. ఈ లోపైతే మా వారు కండీలు చుట్టమని చెప్పారు. లైవ్ అయిపోయింది. లైవ్ ఫినిష్ చేసుకొని డ్రెస్ కటింగ్ ఉంది, కటింగ్ చేసుకోవాలి. ఆదులు పెట్టి ఆడ పెట్టేసి వచ్చాను. ఒక డబ్బా చుడుతున్నా, ఇక్కడ ఒక డబ్బా నీళ్ళల్లో ఉంది, ఇది ఇంకో డబ్బా అనమాట. ఆ నీళ్ళలో ఉన్న డబ్బా తీసేసి ఇది పెట్టేసి ఇప్పుడైతే ఈ ఈ మూడు డబ్బాలు కండీలు చుట్టాలి. కండీలు చుట్టాక అప్పుడు మిషన్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. మిషన్ దగ్గర డ్రెస్ ఇప్పుడు కటింగ్ చెయ్యాలి, కుడతానో లేదో తెలియదు కానీ కటింగ్ చేసేయాలన్నమాట. శారీ ఎలా కుడతాను ఏంటనేది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత వీడియో చూపిస్తాను. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి. శ్రావణ మాసం ఎలా కంటిన్యూ చేస్తానో తెలియదు, కొంచెం కష్టమే అనమాట. చూద్దాం. ఇంట్లో అయితే ఎవరి కుట్టలేదు, నాయి కానీ పిల్లలు కానీ బయట వాళ్ళవి కూడా. చూద్దాం అసలు కుడతానో కుట్టనో ఏం చేస్తానో కూడా నో ఐడియా. నేను ఏదన్నా అనుకుంటే అది జరగదు, అనుకోకుండా ఏదైనా జరగాల్సిందే అప్పటికప్పుడు. ఏదైనా నేను ఏదన్నా ప్లాన్ చేసుకున్నా అంటే ఖచ్చితంగా ఫ్లాప్ అయిపోయిద్ది. అది అసలు జరిగే అవకాశం ఉన్నా కూడా అసలు జరగదనమాట. అందుకని చెప్పేసి నేనేమి ప్లాన్ చేయను. ఎంటీ మైండ్, కాలానికి అనుగుణంగా వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. అది ఎందుకనో తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి కండీలు చుట్టేసి అప్పుడే మిషన్ దగ్గరికి వెళ్ళి డ్రెస్ ఈ పూట ఫినిష్ చేద్దామని అనుకుంటున్నా, కానీ చెయ్యను. అది నా నమ్మకం, కాన్ఫిడెంట్. ఎప్పుడు నా లైఫ్లో ఒక్కసారి కూడా నేను అనుకునేది జరిగిందే లేదబ్బా. అందుకని వీడియో అయితే కంటిన్యూగా చూస్తాను ఉండండి. కుదిరితే డ్రెస్సు చూపిస్తానో చూపించినా కూడా నాకు తెలియదు అనమాట. చూద్దాం. మనకి స్టాండ్ లేదు, స్టాండ్ ఉన్నట్టయితే కటింగ్ పెట్టేదాన్ని. కటింగ్ పెట్టడానికి కుదరదు, అలాగే స్టిచ్చింగ్ పెట్టడానికి కుదరదు. I will try. వీలైనంతవరకు చేత్తో పట్టుకొని మనకి ఎక్కడన్నా ఇట్లా పెట్టుకొని తీయడానికి వీలైనంతవరకు తీస్తాను. మీ సపోర్ట్ కొంచెం ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతున్నాను కదా, వీడియోస్ చూడండి. నాకు టైమింగ్ పెరగాలి, టైమింగ్ పెరిగితేనే ఓకేనా, ప్లీజ్.